హాయ్ అందరికీ, నేనైతే ఆలు ఫ్రై చేస్తాను. నా స్టైల్లో ఎట్లా చేయాలో, నేను ఎట్లా చేస్తానో చూపెడతాను. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ముందు చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడనైతే నేను మూకుడు పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోకి ఆవాలు ఇంకా జీలకర్ర వేసి అది వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగనీయాలి. అది వేగిన తర్వాత దీంట్లోకి అయితే నేను పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని ముందే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకున్నా. ఇందులోకైతే కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే కొంచెం తొందరగా వేగుతుంది, ఫ్రై కదా వేగాలని అట్లా ఉప్పేసి మూత పెట్టుకుంటున్నా. ఆలుగడ్డలు సగం ఉడికేదాకా మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నా. ఇక సగం ఉడికిన తర్వాత దీంట్లోకైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేస్తే పోపులో వేస్తే ఏమవుతుందంటే మొత్తం కింద అడుగంటుతుంది. అందుకే నేనైతే వేయను ఎప్పుడు, ఇట్లనే సగం ఉడికిన తర్వాత వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక్క టమాటా ఒకటే అంతే. ఫ్రై అంటే మొత్తం టమాటాలు కూడా వేయరు, అది పొడి పొడిగా ఉంటుంది ఆ ఫ్రై. ఇది పొడిగా ఉండదు, కొంచెం ముద్ద కూరలాగా ఉంటుంది. అన్నంలోకి ఈజీగా కలుపుకోవచ్చు. ఆ ఫ్రై ఏంటంటే నంచుకోవడానికి సైడ్కు పనిచేస్తుంది. ఇది డైరెక్ట్ అన్నంలో కూడా తినచ్చు ఇదైతే. ఇప్పుడైతే నేను దీంట్లోకి ఉప్పు ఇంకా కారం వేసుకొని అట్లనే మూత పెడుతున్నా. అది ఆవిరికి ఇట్లా ఉడికినట్టు అవుతుంది అట్లా కలపకుంటుంటే. ఇప్పుడు కలుపుకుంటా. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే దీంట్లోకి ధనియాల పొడి ఇంకా గరం మసాలా ఇట్లా వేసుకొని దీన్ని కూడా ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఆవిరికి కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత మళ్ళీ కలుపుకుంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని తీసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే చల్లుకుంటే కథం, కూర అయితే అయిపోయింది. మంచిగా టేస్టీగా ఉంటుంది, ఇంకా తొందరగా కూడా అయిపోతుంది ఈ ఆలు ఫ్రై అనేది. ఇప్పుడు ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కర్రీ అయితే మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అంతే అయిపోయింది.